33 మంది క్వారీ మనుషులు ఇక్కడనే వసూలు చేశారు, ఒక్కొక్కరు 3 లక్షలు. వాటిపైన మాట్లాడండి అమ్మా. ఆయన వచ్చినప్పుడు నీ గురించి నారాయణ శెట్టి మాట్లాడినాడు, నువ్వేం మాట్లాడతావని నన్ను విషయం దిగి చచ్చిపోమన్నాడు. చిట్టోళ్ళు వచ్చినారంట, విషయం దాగి చచ్చాడు. నేను విషయం దాగి చావాల్సిన అవసరం లేదు, నేను ఎప్పుడు తప్పు చేయను, ఒకటి చేతికి కింద పోను, తల ఎత్తుకునే తిరుగుతున్నా, అంబేద్కర్ భావాలతో నేను చేస్తున్నాను. ఈరోజు అంబేద్కర్ యొక్క చట్టాన్ని తూట్లు పొడిచి ఇది మెడికల్ కాలేజీలు కానీ విద్యను కానీ అన్నీ కూడా అంబేద్కర్ యొక్క చట్టాన్ని తూట్లు పొడిచి పరిపాలిస్తూ ఉంటారు. అసెంబ్లీలో వ్యాసుడు ఇచ్చినటువంటి చరిత్రలో దుశ్శాసన ప్రభావం జరుగుతుండదు అక్కడ. దాని గురించి మాట్లాడకుండా ఒక థామసే కాదు తప్పు చేస్తుండేది. రాష్ట్ర వ్యాప్తంగా వాడు ఎస్సీలు కాబట్టి థామస్ థామస్ అని మాట్లాడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో దోపిడీ తప్ప వేరే జరగలేదు. అది కాదని మీరు అందరూ ఇప్పుడు చేతులెత్తండి. ఒక థామస్ దగ్గరనే దోపిడీ జరుగుతున్నది, చిత్తూరులో లేదు, ఇంకొక దగ్గర లేదు, ఇంకొక దగ్గర లేదని చేతులెత్తండి. ఎందుకు ఎంతసేపు నన్ను పట్టుకుని థామస్కి ఏం చెప్తావు జవాబు అంటే, థామస్ నాకే, నేను థామస్ జవాబు చెప్పాల్సినంత పరిస్థితి. ఏదో కొత్తగా వచ్చాడు, కొత్తగా పిచ్చిగాడికి పొద్దురదని ఆయన ఇష్టంగా పరిగెత్తున్నాడు. దాన్ని 24 గంటలు.
జై జగన్, జై జగన్, జై జగన్.